జై శ్రీరామ్. చార్ధామ్ యాత్రకు వచ్చే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మన భారతదేశం నుంచి ఏ మూల నుంచి వచ్చినా ముందు రావాల్సింది haridwar. ఈ haridwar వచ్చిన తర్వాతే Chardham yatra అనేది మొదలవుతుంది. చార్ధామ్లో ఈ haridwarకి వచ్చిన తర్వాత ప్రధానంగా చూడవలసినవి haridwarలో ప్రధానంగా 3 ప్రదేశాలు ఉంటాయి. ఒకటి చాముండాదేవి, మరొకటి మానసాదేవి ఆలయం, తర్వాత హర్కీపూడిలో ఉన్నటువంటి గంగాహారతి. ఇప్పుడు మనం వెనక్కి చూస్తున్నాం కదా, ఇదంతా గంగాహారతి ప్రదేశమే. ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ గంగాదేవికి ఇక్కడ హారతి ఇవ్వడం జరుగుతుంది. భూమి మీదకి గంగానది వచ్చిన మొట్టమొదటి ప్రదేశం అన్నమాట ఇది. ఇంతవరకు హిమాలయాల్లోనే గంగానది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. భూమి మీదకి haridwar నుంచే గంగానది ప్రవాహం మొదలవుతుంది. మీరు మానసాదేవి ఆలయంకి, చండీదేవి ఆలయంకి వెళ్ళేటప్పుడు ప్రధానంగా ఏం పాటిస్తారంటే రోప్వే మీదుగా పైకి వెళ్తారు. అయితే మానసాదేవి ఆలయంకి, చండీదేవి ఆలయంకి ఒకేసారి టికెట్ తీసుకోండి, మానసాదేవి ఆలయంలోనే తీసుకోండి. అలా తీసుకుంటే మీకు మానసాదేవి ఆలయం దర్శనం అయిన తరువాత చండీదేవి ఆలయంకి వెళ్ళడానికి వెహికల్ కూడా వాడే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాడనమాట. కనుక ఖచ్చితంగా అదొకటి మీరు మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇంకా హారతి చూడడానికి టైం ఉంది కనుక అసలు గంగానది ఎలా పుట్టింది, ఎవరి వల్ల పుట్టింది, గంగానదికి మన జీవితానికి ఉన్నటువంటి అనుబంధం ఏమిటి, ప్రతి ఒక్కరూ శ్రీరాములు వారి యొక్క వంశంని చూసి మనం ఏం నేర్చుకోవాలి అన్నది కొంతసేపు ఓ 2 నిమిషాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇంకా గంగానదికి హారతి ఇంకా మొదలవ్వలేదు కనుక ఈ ప్రయత్నం చేద్దాం. రామాయణం బాలకాండలోని శ్రీరాములు వారు తాటకిని సంహరించిన తరువాత ఒక నది దగ్గర కూర్చొని వాళ్ళ గురువుగారిని అడుగుతారనమాట. గురువుగారండి, గంగానది ఎలా పుట్టింది, దాని యొక్క చరిత్ర చెప్పండి అని అడుగుతారు. అప్పుడు శ్రీరాములు వారి యొక్క తపనను మెచ్చుకున్న వాళ్ళ గురువుగారు గంగానది ఎలా పుట్టింది అనే విషయాన్ని శ్రీరాములు వారికి చెప్తూ ఉంటారు. అటువంటి దివ్యమైనటువంటి చరిత్ర నిజంగా హర్కీపూడిలో గంగానది దగ్గర కూర్చొని గంగాహారతి సమయంలో మనం తెలుసుకోబోతున్నాం. సగర మహారాజు యొక్క కుమారులు 60,000 మందికి మోక్షాన్ని ప్రసాదించడం కొరకు గంగానది అవసరం ఏర్పడింది. ఈ గంగానది ఎక్కడ ఉన్నదండి అంటే స్వర్గలోకంలో మందాకినిగాను, భూమి మీదకి భగీరథిగాను, పాతాళలోకంకి వెళ్ళగానే భోగవతిగాను గంగానదిని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ గంగానది భూమి మీదకి రావడానికి ఫస్ట్ సగర చక్రవర్తి తపస్సు చేశారు. అతని వల్ల అవ్వలే. దాని తర్వాత హంసనందుడు ప్రయత్నం చేశాడు, అవ్వలే. తరువాత దిలీపుడు ప్రయత్నం చేశాడు, అవ్వలే. దాని తరువాత భగీరథుడు తపస్సు చేస్తే అప్పుడు బ్రహ్మదేవుడు కనిపించాడు. చెప్పినాయన ఎందుకు ఇలా చేస్తున్నావు అని. మా పూర్వీకుల కోసం అండి, మా పూర్వీకులకి ఉన్నత లభించాలి, గంగానదిని కిందగా పంపించండి అని. సరేనాయన పంపిస్తాం, కానీ గంగానది యొక్క ప్రవాహాన్ని తట్టుకునేవారు ఈ శక్తి భూమికి లేదు అని అంటారు. అప్పుడు మరి ఎలాగండి, మీరే సలహా ఇవ్వండి అంటే, అయితే సరే అయితే ఈశ్వరుడి గురించి నువ్వు తపస్సు చెయ్యు, ఈశ్వరుడు అయితే ఖచ్చితంగా నీకు ఆ శక్తి ఉన్నదన్నమాట. ఈశ్వరుడికి ఆ శక్తి ఉంది, గంగానదిని తట్టుకునే నిలబడే శక్తి ఉన్నది. ఫస్ట్ గంగానది తిన్నంగా ఈశ్వరుడి తల మీద పడుతుంది, దాని తర్వాత భూమి మీదకి వస్తుంది, మీ పూర్వీకులకి మోక్షం లభిస్తుంది అంటారు. అప్పుడు భగీరథుడు మళ్ళీ ఈశ్వరుడి గురించి తపస్సు చేసి ఈశ్వరుడిని మెప్పించి గంగానదిని భూమి మీదకి తీసుకుని వచ్చారు. అక్కడతో అయిపోయిందా? ముందుగుండా భగీరథుడు రథం మీద వెళ్తుంటే ఈ వెనక్కి గంగానది వస్తూ ఉంటుంది. దారిలో జన్యు మహర్షి అనే ఒక మహర్షి యొక్క ఆశ్రమం మీద గుండా ఇతను పక్క నుండి ఇతను నడుస్తూ వెళ్తుంటారు రథం. అమ్మవారు ఏంటి ఉరకులు పరుగులతో వెళ్తుంది కదా, జన్యు మహర్షి ఆశ్రమం అని ముంచేస్తుంది. అతను కోపం వచ్చి ఏం చేస్తారు, ఆచమనం చేసేస్తారు. మళ్ళీ భగీరథుడు వెళ్ళి ప్రార్థిస్తాడు, స్వామి మీరు కోపం తెంచుకుంటే ఎలాగా, మా పెద్దలకి మోక్షం రావాలి కదా అని చెప్పి అంటే, అప్పుడు సరేనా ఆయన అని చెప్పి మహర్షులు దయా స్వరూపులు కనుక, దయా సముద్రులు కనుక మళ్ళీ అతని చెవు నుండి వదులుతారు. అందుకే గంగానదికి జాహ్నవి అని కూడా పేరుందనమాట. సరేనా? ఆ తరువాత వాళ్ళ పెద్దల దగ్గరికి వెళ్ళి చక్కగా వాళ్ళకి మోక్షం లభిస్తుంది. దీనివల్ల మనకి ఏమర్థమైంది, మన పితృదేవతల్ని మనం ఎంత శ్రద్ధగా పూజించాలి అనేది మనకి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వాళ్ళు ఏమంటారు, సగర మహర్షి, దాని తర్వాత హంసనందుడు, దాని తర్వాత దిలీపుడు, తర్వాత భగీరథుడు, నలుగురు మహారాజులు తపస్సు చేసి సంపాదించి మనందరికీ అందించినటువంటి దేవనదే ఈ గంగానది. ఓకేనా? ఇప్పుడు గంగానదికి హారతి టైం కూడా స్టార్ట్ అయిపోయింది. గంగానది హారతికి వెళ్దాం పదండి.
గంగే జయ మా గంగే జయ మా శంకర్ జయ మా గంగే.
జయ మా గంగే, హర హర గంగే, జయ మా గంగే.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే మానసాదేవి ప్రవేశ ద్వారం అన్నమాట. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత మనం రోప్ వేకి టికెట్ తీసుకోవాలి. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత ఎడమ చేతి వైపు రోప్ వేకి టికెట్లు ఇస్తారు. ఇటువంటి క్షేత్రాల్లోని ఎవరికైనా సేవ చేయాలనుకున్నారనుకోండి, ఇటువంటి హోటల్స్ ముందుకు వచ్చి ఉంటారనమాట. ఎవరైనా ఆహారం తీసుకుందాం అనుకున్న వాళ్ళకి వాళ్ళు ఓన్ అమౌంట్తో ఎవరో ఒకరు డొనేషన్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా కూడా సర్వీస్ చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇది ఎక్కడో కాదు, గంగానది ఒడ్డునే. ఇదిగోండి, ఇదంతా గంగానది. నమశివాయ. ఇప్పుడు మనమైతే haridwarలో ఉన్నటువంటి మాయాదేవి ఆలయంలో ఉన్నామన్నమాట. సప్తమోక్షధామాల్లో haridwarని మాయా అని పిలుస్తారనమాట. ఈ మాయా అంటే ఈ అమ్మవారి పేరే అనమాట. ఈ haridwar యొక్క ప్రధాన గ్రామ దేవత ఈవిడే అమ్మవారు మాయా. మాయాదేవి ఆలయంలో ప్రస్తుతానికి మనం ఉన్నామన్నమాట. ఈరోజు డేటు ఏప్రిల్ 23, సమయం మధ్యాహ్నం 12 అవుతుంది.